దేశ ప్రజలందరూ కూడా 22వ తేదీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే జిఎస్టీ భారీగా తగ్గబోతోంది. చాలా ఒక రకంగా చాలా వస్తువుల మీద రేట్లు కూడా తగ్గే అవకాశం ఉంది. జిఎస్టీ తగ్గింపుతో దాదాపు 140 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుతోంది అంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన అయితే చేశారు. 350కి పైగా వస్తువులు ధరలు తగ్గే అవకాశం ఉంది ఈ జిఎస్టీ తగ్గించడంతో. అది 22వ తేదీ నుంచి అమల్లోకి రాబోతోంది అనేది జిఎస్టీ సంస్కరణలు రైజింగ్ ఇండియా కోసం పన్ను సంస్కరణలు అనే అంశంపై చర్చ జరిగింది తాజాగా చెన్నైలో. ఈ నేపథ్యంలో నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. దీపావళికి ముందు జీఎస్టీ తగ్గింపు వల్ల వస్తువులు కొనుగోళ్లు మరింత వేగం పుంజుకుంటాయి. నిత్యావసర వస్తువులకు జీఎస్టీని తగ్గించడం వల్ల పేద మధ్యతరగతి వర్గాలకు మరింత లాభం చేకూరుతుంది. జీఎస్టీ పన్నుల సంస్కరణల ప్రయోజనాలు ప్రజలకు చేరేలా ప్రధాని నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారు. ప్రతి సంస్థ ఈ తగ్గింపును ప్రజల్లోకి తీసుకెళ్తుందన్న నమ్మకం కూడా ఉంది. అయితే చర్చా కార్యక్రమంలో కాగితం పరిశ్రమకు సంబంధించిన ఒక ప్రతినిధి మాట్లాడుతూ పుస్తకాలు తదితర వాటికి ఒక రకంగాను, డైరీలు తదితరులకు మరో రకంగాను పన్ను విధించడం భావ్యమా? అన్ని కాగితాలే కదా అని మంత్రిని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ తదితరులు కూడా పాల్గొన్నారు. మొత్తానికి జీఎస్టీ తగ్గింపు అనేది 22వ తేదీ తర్వాత నుంచి అమల్లోకి వచ్చే ధరల కోసం యావత్ ప్రజానీకం వెయిట్ చేస్తుంది దేశం అంతా.